Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అమర్ రణ్వీర్ని అష్ట దిగ్బంధనం చేస్తూ ఎటువైపు వెళ్ళి అంజు తన కూతురా కాదా అని తెలుసుకునే ప్రతి దారిని అమర్ మూసేస్తూ ఉంటాడు. అమర్ రాథోడ్తో, నాకు రణ్వీర్ గురించి తెలుసు కాబట్టే వన్ మంత్ ముందు నుండే అంతా ప్లాన్ చేసి పెట్టాను రాథోడ్. ఒకవేళ ఆరు నా పక్కన ఉండి ఉన్నా సరే ఆరు కూడా ఇదే మాట చెప్పేది, అంజు మా కూతురుగానే పెరగాలని కోరుకునేది. తను లేదు కాబట్టి నేను ఆరు తరపున యుద్ధం కూడా నేనే చేస్తున్నాను అని పాపం అలా ఆరుని తలుచుకుంటూ ఉంటాడు అమర్. ఇది ఇలా ఉండగా మనోహరి అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటే చిత్ర మనోహరి దగ్గరికి వస్తుంది. మను, నువ్వు చెప్పావు కదా, ఇదిగో డూప్లికేట్ కీ అని డూప్లికేట్ కీస్ని ఇస్తుంది. అంటే ఏ రోజైతే అమర్ దగ్గర ఉన్న ఆరు అస్థికలు ఉన్న రూమ్ కీస్ని మనోహరి తీసుకుంటుందో వీళ్ళు వచ్చేస్తే ప్రమాదం అవుతుందని చెప్పి ఆ కీ అచ్చుని లైక్ సబ్బుకి సోప్కి పెట్టి ఆ కీ డూప్లికేట్ని చిత్రకి వెళ్ళి తయారు చేయమని చెప్తుంది. సో చిత్ర షాప్ వాళ్ళకిచ్చి డూప్లికేట్ కీస్ని తయారు చేపించి అరుంధతి ఫోటో ఉన్న రూమ్ కీస్ని మనోహరి దగ్గరికి తీసుకువస్తుంది. ఇప్పుడు చూడు, ఆ ఆరు సమస్య మనకి వదిలిపోయినట్టే అని అంటుంది చిత్ర. ఆత్మగా ఉన్న అరుంధతి సమస్య ఇంకా తీరిపోతుంది, మరి ఇంట్లో ఉన్న బాగి సమస్య అని అంటుంది మనోహరి. ఏంటి మను, నువ్వు ఏం చెప్తున్నావో నాకు అర్థం కావట్లేదు అని అంటుంది. ఇప్పుడు వెళ్ళి నేను డోర్ ఓపెన్ చేశాననుకో ఖచ్చితంగా ఎవరో ఒకరు చూసే ప్రమాదం ఉంటుంది. కాబట్టి బాగి కాలు జారి కింద పడిపోయేలా చేస్తే అందరూ బాగి దగ్గర ఉంటారు. అప్పుడు మనం వెళ్ళి ఆ పువ్వులు తీసేయచ్చు, అప్పుడు రెండు సమస్యలు పోతాయి అని అంటుంది మనోహరి. నిజమే, అయితే నా దగ్గర ఒక ప్లాన్ ఉంది అని వెంటనే ఇంకా మనోహరి అండ్ చిత్ర ఇద్దరు కలిసి బాగి వాళ్ళ రూమ్కి వెళ్తారు. ఇంకా బాగి వాళ్ళ రూమ్లో వాష్రూమ్కి వెళ్ళి కావాలని వాటర్ అంతా లీక్ అయ్యేలా చేసి ఇంకక్కడ జారి పడిపోయేలా ఆ వాటర్లో కొంచెం మొత్తం సర్ఫ్ అంతా వేస్తూ ఉంటుందన్నమాట చిత్ర. చిత్ర ఏం చేస్తున్నావు అని అడుగుతారు. నువ్వే చెప్పావు కదా మను, బాగీకి ప్రమాదం జరిగితే అందరూ అటు ఉంటారు, మన పని పూర్తి చేయొచ్చని. ఇప్పుడు వాటర్ లీక్ అవుతున్నాయని చెప్దాం. వెంటనే బాగి పైకి వెళ్తుంది. వెళ్ళి చూసేసరికి కాలు జారి పడిపోతుంది. అప్పుడు అందరూ బాగీ దగ్గర ఉంటారు. మనం హస్తికల దగ్గర ఉన్న ఆ నీల కురించి పువ్వులను తీసేద్దాం అని అంటుంది చిత్ర. ఓకే చిత్ర, అయితే అలాగే చేద్దాం అని చెప్పి మనోహరి చిత్ర ప్లాన్ వేసేసి హాల్లోకి వస్తారు. బాగి కిచెన్లో వర్క్ చేసుకుంటూ ఉంటుంది. ఇంకా బాగి చాలా చిరాగ్గా కోపంగా ఉంటుంది. చిత్ర బాగి దగ్గరికి వచ్చి, బాగి ఏమైంది అలా ఉన్నావు అని అడుగుతుంది. ఏంటి ఇప్పుడు నీకు చెప్తే ఏం చేస్తావు చిత్ర అని అడుగుతుంది బాగి. ఏంటో కోపంగా ఉన్నావు, సరేలే నువ్వు ఎలా ఉంటే ఇప్పుడు నేను ఏమీ చేయలేను, నిజమే వెళ్ళు ఒకసారి పైకి వెళ్ళు, అక్కడేదో లీక్ అవుతున్నట్టుంది అని అంటారు. నేను పైకి వెళ్ళను, ఇక్కడే ఉంటాను, నాకు కిచెన్లో చాలా వర్క్ ఉంది, డైనింగ్ టేబుల్ మొత్తం నేనే సర్దాలి అని అంటుంది బాగి. అబ్బా అవన్నీ నేను చేస్తానులే, నువ్వు ముందు పైకి వెళ్ళు అని అంటుంది చిత్ర. బాగి చిత్ర వాళ్ళు చెప్పినట్లే పైకి నడుచుకుంటూ వెళ్తుంది. ఇంకా మనోహరి కోపంగా క్రూయల్గా చూస్తూ ఉంటుంది. అమ్మయ్యా ఇప్పుడు అమ్మా అనే పిలుపు వినిపిస్తుంది మను అని అంటుంది చిత్ర. అమ్మా అనే పిలుపు కాదు, చావు వార్త వినపడుతుంది అని అంటుంది మనోహరి. ఒక్కసారిగా చిత్ర షాక్ అయిపోతుంది. మను ఏమంటున్నావు నువ్వు అని అంటుంది. అవును, నేను నువ్వు వెళ్ళాక ఏం చేశానో తెలుసా? వాష్రూమ్లో ఉన్న కరెంటు వైర్ని కట్ చేసి వాటర్లో పడేలా చేశా. ఇప్పుడు ఒక్కసారి అది అడుగు పెట్టిందంటే ఇంకా స్వర్గానికి వెళ్ళడమే తప్ప వేరే దారి లేదు. ఎప్పటి నుండో బాగి అడ్డు తొలగించుకోవాలి అని చాలా విధాలుగా ప్లాన్లు వేస్తున్నాను, కానీ ఏవి వర్కౌట్ అవ్వలేదు. ఇవాళ వేసే ప్లాన్ ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. ఇకపై నాకు ఆరు జోలికి ఉండదు అండ్ బాగి తలనొప్పి కూడా ఉండదు. ఇక అమర్ నావాడే అని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతుందనమాట మనోహరి. ఇదంతా దూరం నుండి వింటూ ఉంటుంది అరుంధతి. విని చాలా అంటే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుందన్నమాట అరుంధతి. ఇంకా వెంటనే గుప్తా గారు అని అరుస్తుంది. చిత్రగుప్త అక్కడికి వస్తాడు. ఏమిటి బాలిక అని అంటారు. ఏంటిది గుప్తా గారు, ఏం జరుగుతున్నా కళ్ళ ముందు చూస్తూ కూర్చోవడమేనా? మన సహాయం అంటూ మనమేం చేయలేమా? నా చెల్లెలు బాగి ఏం తప్పు చేసింది గుప్తా గారు, ఏం తప్పు చేసింది? ఎందుకు ఎందుకు తన్ని మనం కాపాడకూడదు అని అంటుంది. చూడు బాలిక, నేను చెప్పేది జాగ్రత్తగా వినుము. విధి లిఖితములో ఏమి రాసిపెట్టి ఉంటే అదే జరుగును. అయినా నీకు కొన్ని దినముల పిమ్మట నేను హెచ్చరించాను కదా బాలిక, మరచిపోయావా? నీకు కానీ నీ సోదరికి కానీ నీ పతిదేవుడికి కానీ నీ పిల్ల పిచ్చుకలకి కానీ ఎవ్వరికైనా ప్రమాదం జరగచ్చు అని, అది ఇదే అనుకో అని అంటారు చిత్రగుప్త. అంటే గుప్తా గారు, నా నా చెల్లెలు లేదు, మీరు చూస్తూ ఊరుకుంటారేమో కానీ నేను చూస్తూ ఊరుకోను. నా చెల్లెల్ని నేను కాపాడుకుంటాను. ఏదైతే అది అయ్యింది. ఇటువైపు మనోహరి దగ్గరికి వెళ్తే నేను కొన్ని రోజులు ఎక్స్టెండ్ అయ్యి భూమిపై ఉంటానేమో, కానీ బాగీకి ఏదైనా ప్రమాదం జరిగితే పిల్లలు మళ్ళీ దిక్కులేని వాళ్ళు అయిపోతారు. ఆయన శాశ్వతంగా చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. మనోహరి పిల్లలని హాస్టల్లో పడేస్తుంది. ఇంకా చిత్ర మనోహరి చేసే దుర్మార్గపు పనులకి అడ్డు చెప్పేవాళ్ళు ఎవరు ఉండరు. నా జీవితం వెలువ వెళ్ళిపోయినా నేను ఇక్కడ భూమిపై ఉండకపోయినా పర్లేదు, నేనిప్పుడు ఖచ్చితంగా బాగీనే కాపాడతాను కాపాడతాను అని చెప్పి పాపం అలా నడుచుకుంటూ వెళ్తుంది అరుంధతి.
అంతా జగన్నాటకము. ఓ జగన్నాథ, ఇవాళ ఎంత శక్తివంతమైన దినమో పాపం బాలికకి తెలియదు. ఇప్పుడు బాలిక ఆశ్చర్యానికి గురవ్వును అని ఇంకా అలా చూస్తూ ఉంటారు చిత్రగుప్త. అరుంధతి బాగీని కాపాడడానికి బాగీ రూమ్ దగ్గరికి వెళ్తుంది. కరెక్ట్గా బాగీ పైకి వెళ్ళి చూసేసరికి ట్యాప్లో వాటర్ అంతా ఇంకా లీక్ అయిపోయి ఉంటుంది. కరెక్ట్గా వెళ్ళి అక్కడ అడుగు పెట్టాలి అని చెప్పి అడుగు పెట్టబోతుంటే బాగీని అరుంధతి గట్టిగా లాగేస్తుంది. అక్క, చచ్చా, ఏంటక్కా మీరేంటి ఇంత సడన్గా అని అడుగుతుంది. బాగీ, నువ్వు లోపలికి వెళ్ళేటప్పుడు ముందు వెనక చూసుకోవాలి కదా, ఒకసారి అటు చూడు అని అంటుంది. ఇంకా కరెంటు వైర్ అయితే కింద వేలాడుతూ ఉంటుంది. ఒక్కసారిగా బాగీ షాక్ అయిపోతుంది. అక్క సారీ అక్క, అయినా thank you అక్క, నేను మీరు రాకపోయి ఉంటే ఈ పాటికి పైకి వెళ్ళిపోయేదాన్ని, నన్ను కాపాడారు, thanks అక్క అని అంటుంది. పాపం బాగీ వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది అరుంధతి. ఈ పాటికి ఖచ్చితంగా మనోహరి నా అస్థికలపై ఉన్న నీలకురింజి పువ్వులని తీసేసుంటుంది, తీస్తూ ఉంటుంది. ఒకవేళ అది జరిగితే ఇక నేను శాశ్వతంగా వెళ్ళిపోవాలి కదా అని చెప్పి బాగీ వైపు చూస్తూ, బాగీ నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఖచ్చితంగా ఆయన్ని పిల్లల్ని సంతోషంగా చూసుకోవాలి, సరేనా అని చెప్పి బాగీకి జాగ్రత్త చెప్తూ ఉంటుంది. ఏంటక్కా ఏదో వేరే ఊరు వెళ్ళిపోతున్నట్టు అలా మాట్లాడుతున్నారేంటి అని అడుగుతుంది. వెళ్తున్నాను, వేరే ఊరే వెళ్తున్నాను అని అనుకో అని చెప్పి పాపం అలా వెళ్ళి ఇంకా మనోహరి రూమ్లో చూడగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అరుంధతి. ఎందుకంటే మనోహరి కరెక్ట్గా పువ్వులని, నీలకురుంజి పువ్వులని అరుంధతి ఫోటో ముందు తీసేసే లోపు ఒక చెయ్యి వచ్చి అడ్డుపడుతుంది. ఇంకా చెయ్యిని చూడగానే ఒక్కసారిగా మనోహరి షాక్ అయిపోతుంది. ఎందుకంటే అక్కడ ఎవ్వరు ఉండరు. అరుంధతి చెయ్యి ఆపుతుంది. ఒక్కసారిగా అరుంధతినే షాక్ అయిపోతుంది. ఇదేంటి, నేను ఇప్పటివరకు బాగి దగ్గర ఉన్నాను కదా, మళ్ళీ నేను ఇక్కడ కూడా ఉన్నానేంటి అని చూస్తూ ఉంటుంది. ఇంకా అలా అరుంధతి దూరం నిండైన చెయ్యి ఇలా అనగానే మనోహరి చెయ్యి ఆగిపోతుంది. వెంటనే మనోహరి చెయ్యి గట్టిగా పట్టుకొని ఆ నీల కురింజి పువ్వులని ముట్టుకొనివ్వకుండా చెయ్యి వెనక్కి తిప్పి గట్టిగా విరిచేస్తుంది అరుంధతి. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మనోహరి. అరు అరు నన్ను వదిలే అని ఏడుస్తూ ఉంటుంది మనోహరి. ఏయ్, ఏంటే వదిలేది, ఏంటి వదిలేది? చిన్నప్పటి నుండి చూస్తున్నాను, ఏ రోజైనా నాకు మంచి జరిగే పని ఒక్కటైనా చేశావా? ఫ్రెండ్ అని నమ్మి నా ప్రాణాలే తీసేంత వరకు తెచ్చుకున్నాను. ఇంకా ఇంకా నీలాంటి దాన్ని నమ్మితే స్నేక్కి పాలు పోసినట్టే. నీలాంటిది అసలు బ్రతికే ఉండకూడదు. కానీ మా ఆయన మంచితనం వల్ల, మా వారి మా ఇంట్లో వాళ్ళ గొప్పతనం వల్ల నువ్వింకా ఈ ఇంట్లో ఉంటున్నావు అని చెప్పి చెయ్యి గట్టిగా విరిచేసి పైనుండి కిందకి విసిరి కొడుతుందనమాట.
అలా ఇంకా మనోహరిని అరుంధతి. ఒక్కసారిగా మనోహరి నడుము గట్టిగా విరిగిపోతుంది. ఇంకా కాళ్ళైతే మెలపడిపోతూ ఉంటుంది. అమ్మా అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి చిత్ర వచ్చి, మను మను ఏమైంది మను, ఇప్పటి వరకు బాగిని చంపేస్తానని నువ్విలా పడిపోయావేంటి, ఏమైంది అని అడుగుతుంది చిత్ర. ఏం లేదు అని చెప్పి వెళ్ళిపోబోతూ ఉంటే, ఏంటి నీ వల్ల కాలేదా, పోనీ నన్ను పూలు పెట్టమంటావా అని చెప్పి వెళ్ళబోతుంటే ఇంకా ఒక్కసారిగా కాళ్ళు అడ్డం తగిలి పడిపోతుందన్నమాట చిత్ర. అంటే ఆరు అని అంటుంది. అవును అదే ఆపింది, దాన్ని దాని శక్తుల్ని తక్కువ అంచనా వేశాను, దానికి చాలా శక్తులు వచ్చేసాయి అని చెప్పి మనోహరి ఫీల్ అవుతూ ఉంటుంది. అప్పుడే ఇంకా కరెంటు వైర్ ఏదైతే ఉంటుందో, ఏదైతే బాగిని పెట్టి చంపాలనుకుంటారో ఆ వైర్ అనేది గాల్లో తేలుతూ మనోహరి దగ్గరికి వస్తూ ఉంటుంది. ఒక్కసారిగా మనోహరి చిత్ర మైండ్ బ్లాక్ అయిపోయి హార్ట్ బ్లాస్ట్ అయిపోతుంది. వద్దు వద్దు అని చెప్పి ఇంకా పారిపోతూ ఉంటుందన్నమాట మనోహరి. ఇప్పటికైనా అర్థమైందా అని వాటర్ అద్దంపై రాస్తూ ఉంటుందన్నమాట అరుంధతి. ఏయ్ నన్ను చంపేశావు, కానీ నా చెల్లెలి జోలికి వస్తే ప్రాణం తీస్తా అని ఆ మిర్రర్పై వాటర్తో రాసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది అరుంధతి. ఒక్కసారిగా మైండ్ బ్లాక్ అయిపోతుంది చిత్ర మనోహరికి. మనోహరి, ఇలాంటివన్నీ సినిమాల్లోనూ చూశాననుకున్నాను, కానీ నిజమైన జీవితంలో చూస్తుంటే గుండె ఆగిపోయినంత పనవుతోంది. ఇన్ని రోజులు నువ్వు ఎలా ఉంటున్నావు అని అడుగుతుంది చిత్ర. ఇన్ని శక్తులు దానికి ముందు లేవు, ఇప్పుడే వచ్చాయి. ఇకపై మనం జాగ్రత్తగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి మనోహరి చిత్ర ఇద్దరు వణికిపోతూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా బాగి మనోహరి కుంటుతూ ఉండడం చూసి, ఏంటి మనోహరి గారు నన్ను పైకి రమ్మని చెప్పి మీరిద్దరు ఇక్కడేం చేస్తున్నారు అని అడుగుతుంది. ఏం లేదు, మను కాలు స్లిప్ అయిందంతే అని అంటుంది. ఓ అవునా, ఏమైంది అని గట్టిగా నొక్కుతుందనమాట బాగి. ఆ నిన్నెవరు ముట్టుకోమన్నారు, నువ్వు వెళ్ళి పని చూసుకో అని చెప్పి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతుందనమాట. ఇంకా మనోహరి చిత్ర తీసుకువెళ్తే, ఏంటో ఎప్పుడు పాపాలు చేసే వాళ్ళకి పాపాలు తగులుతూ ఉంటాయంటే ఏంటో అనుకున్నాను, అయినా ఇదంతా <laughs> నా చూపు పవరే, నేను గట్టిగా చూశాను కదా అందుకే ఇలా జరిగింది <laughs> అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది బాగి. అరుంధతి గుప్తా దగ్గరికి వచ్చి, గుప్తా గారు అసలు ఇవాళ ఏం జరిగిందో నాకు అర్థం కావట్లేదండి. సడన్గా ఇక్కడ ఉన్న నేను అక్కడ కూడా ఉన్నాను, బాగిని ఆపిన నేను అదే టైంకి మనోహరిని కూడా ఆపాను, ఇదంతా ఎలా సాధ్యం అని అడుగుతుంది. బాలిక, ఇవాళ ఏంటో తెలుసా? ఇవాళ పరమ పవిత్రమైన పౌర్ణమి, గుర్తున్నదా నీకు? పౌర్ణమి నాడు శక్తులు వచ్చును, నువ్వు ఎవరి దేహమునైనా ప్రవేశించును అని ఒక షరతు అంతకు మునుపు నీకు ఉండేది. కానీ ఇప్పుడు ఆ షరతు మరలా మారి కొత్త రూపంలో వచ్చినది. పౌర్ణమిన ఇది నీకు ఆఖరి పౌర్ణమి కదా, కాబట్టి పౌర్ణమిన నువ్వు తలుచుకున్నావు కాబట్టి ఒకేసారి రెండు మూడు చోట్ల నువ్వు ఉండగలిగావు బాలిక అని చెప్తారు చిత్రగుప్త.
అవునా, నిజంగా దేవుడు నాకు ఇంత మంచి చేస్తాడని అస్సలు అనుకోలేదు గుప్తా గారు. ఇంకా మనం చేయాల్సింది ఒకటే, ఎలాగో ఆయన బాగి హ్యాపీగా ఉన్నారు కాబట్టి మనోహరి గురించే అందరికీ తెలిసేలా చేయాలి అని అంటుంది అరుంధతి. ఇది ఇలా ఉండగా అమర్ ఇంటికి వస్తారు. ఇంకా బాగి అమర్తో, ఏమండి అసలు ఇవాళ ఏం జరగబోయిందో తెలుసా అని అంటుంది. ఏమైంది బాగి అని అడుగుతారు. కొంచెం నమిస్, లేకపోతే కరెంట్ షాక్ కొట్టేదండి అని అంటుంది. అవునా, ఏమైంది అని అడిగేసరికి ఇంకా జరిగిందంతా చెప్తుంది. సమయానికి పక్కింటక్క వచ్చింది కాబట్టి సరిపోయింది, లేకపోతే ఇంక నేను అయిపోయేదాన్నండి, నా ప్రాణాలు పో అని అనేలోపు పాపం వెంటనే గట్టిగా అమర్ బాగి నోరు మూసేస్తాడు. పొరపాటున కూడా నువ్వు ఆ మాట నీ నోట్లో నుండి అనద్దు అనద్దు బాగి, అది విని తట్టుకునే శక్తి నాకు లేదు అని అంటారు అమర్. పాపం అమర్ వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది బాగి. ఇంకప్పుడే కరెక్ట్గా నిర్మలమ్మ సదాశివ, అమర్ బాగి జరిగింది చెప్పిందా అని అంటారు. చెప్పిందమ్మా, నేను అదే ఆలోచిస్తున్నాను. అసలు ఏంటి, ఫస్ట్ ఏమో చిత్రకళ అయ్యింది, ఇప్పుడేమో బాగీకి ఇలా అయ్యింది, ఇంట్లో ఏం జరుగుతుందోనని నాకు చాలా కంగారుగా ఉందిరా అని అంటారు నిర్మలమ్మ. అందుకే అమర్ రేపు స్వామీజీని పిలిపించాలి అనుకుంటున్నాం అని అంటారు సదాశివ. మీ ఇష్టం నాన్న, నిజమే, నాకు కూడా ఈ ఇంట్లో ఏదో చెడుగా జరుగుతున్నట్లు అనిపిస్తున్నాయి కాబట్టి పిలిపించండి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు అమర్. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. అమర్ బాగి వాళ్ళ ఇంటికి స్వామీజీ వస్తారు. ఇంకా స్వామీజీని చూస్తూ ఉంటారనమాట అమర్. నమస్కారం స్వామీజీ అని చెప్పి అందరూ నమస్తే చేస్తూ ఉంటారు. అరుంధతి చిత్రగుప్త చూస్తూ ఉంటారు. ఏంటి గుప్తా గారు ఏమవుతుంది ఇప్పుడు అని అడుగుతారు. అది నేను చెప్పుట ఎలా, నీవే చూసి తెలుసుకొనుము బాలిక. నీకు ప్రమాదము తప్పినదంటే దాని అర్థం నువ్వు ఎప్పటికీ ప్రమాదంలో పడకుండా ఉండవని కాదు కదా బాలిక. ఇప్పుడు నీ జీవితంలో మలుపు తిప్పే సంఘటన వస్తోంది అని అంటారు చిత్రగుప్త. గుప్తా గారు ఏమంటున్నారు మీరు అని అంటుంది అరుంధతి. వెళ్ళి చూద్దాం పదా అని చెప్పి ఇంకా ఇద్దరు కిటికీ దగ్గరికి వెళ్ళి చూస్తూ ఉంటారు. ఇంకా స్వామీజీ లోపలికి వచ్చి, స్వామీజీ జరిగింది ఇది, ఇంట్లో ఏదో తేడాగా అనిపిస్తుంది. మా చిన్న కోడలికి కాలు జారి నడుము విరిగిపోయింది, మా పెద్ద కోడలికి త్రుటిలో ప్రమాదం తప్పింది. అసలు ఏం జరుగుతుందో మాకు అర్థం కావట్లేదు, మీరే చూసి చెప్పండి అని చెప్పి ఇంకా అంటూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా అమర్, ఆరు ఆత్మ కూడా ఇక్కడే ఉంటుందని చెప్పారు కదా, అది నిజమా అని అడుగుతారు అమర్. ఇంకా వెంటనే స్వామీజీ విండో వైపు చూస్తూ ఉంటారు. ఎక్కడైతే ఆరు నించుని ఉంటుందో అక్కడే చూస్తూ ఉంటారు. అరుంధతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది.
మన కంటికి కనిపించని శక్తులు చాలా ఉంటాయి అమరేంద్ర, అందులో ఆత్మ కూడా ఒకటి. నీపై పిచ్చి ప్రేమతో, నీ పిల్లలపై మమకారముతో నీ భార్య ఆత్మ ఇక్కడిక్కడే తిరుగుతుంది. కానీ తను ఎక్కడ ఉంటుందో ఏం చేస్తుందో అనే విధి ఆడే నాటకంలో తను కూడా ఒక పాత్రధారి అయింది. కానీ మీరు చెప్పినట్టు సమస్యలన్నీ పోవాలి అంటే తన ఆత్మ బయటికి రావాలి. నేను ఇప్పుడే ఒక హోమం జరిపిస్తాను. అది ఇంట్లోనే చేయవలసిన పూజ. అందరూ తయారయ్యండి అని అంటారు. ఇంకా వెంటనే అరుంధతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. గుప్తా గారు అని అంటుంది. బాలిక, ఈ విషయంలో నేను నీకు ఎలాంటి సహాయము చేయలేను బాలిక అని అంటారు. ఇంకందరూ వచ్చి హోమం దగ్గర కూర్చుంటారు. అలా ఇంకా వాటర్లో కొన్ని వాటర్ లైక్ ప్లేట్లో వాటర్ పోసి ఇంకా అలా కొన్ని మంత్రాలు చదువుతూ ఉంటారనమాట. స్వామీజీ మంత్రాలు చదివేసరికి పాపం దూరంగా ఉన్న అరుంధతి కూడా పరుగు పరుగున ఇంటికి వచ్చేస్తుంది. లోపలికి వచ్చి ఆ వాటర్లో ఇంకా చూస్తూ ఉంటుంది. అప్పుడే బాగి, అక్క మీరేంటి ఇక్కడ అని అడుగుతుంది. బాగి ఎవరితో మాట్లాడుతున్నావు అని అడుగుతారు అమర్. అదిగోండి పక్కింటక్క వచ్చారు కదా అని అంటుంది బాగి. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట అమర్ అండ్ ఫ్యామిలీ. అప్పుడే ఇంకా అరుంధతి చూస్తూ ఉంటుంది. ఇంకా స్వామీజీ, ఇప్పుడు మీ ఇంట చుట్టూ తిరుగుతున్న ఆత్మ ఎలా ఉంటుందో మీరే చూడండి అని అందరూ ఆ వాటర్లో చూసేసరికి అక్కడ అరుంధతి కనబడుతుంది. ఒక్కసారిగా అరుంధతిని చూసి షాక్ అయిపోతారు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ. ఇంకా బాగి అలా చూస్తూ స్టన్ అయి ఉండిపోతుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.